హలో అండి. ఈరోజైతే పెద్ద ప్రమాదమే తప్పిందని అయితే చెప్పాలి. ఈరోజైతే పప్పుచారు చేద్దామనేసి అయితే నేను గ్యాస్ మీద పప్పు ఉడకబెట్టడానికి పెట్టేసి కొద్దిగా ఆయిల్ పసుపు వేసేసి సిమ్లో పెట్టాను అనుకున్నానండి. బట్ అదైతే ఫుల్గా పెట్టేసాను నేను. పెట్టేసి దాని మీద మూత పెట్టేసి అయితే నేను బయట చైర్ వేసుకొని అయితే కూర్చొని ఏదో ఆలోచిస్తున్నానండి. ఈ మధ్య నాకు ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువైంది. సో నా లైఫ్ గురించి ఇట్లా ఆలోచిస్తూ అసలు నేను గ్యాస్ పైన పప్పు పెట్టాననే విషయాన్నే మర్చిపోయాను. అది కూడా ఫుల్ పెట్టాననే విషయం అసలు నాకు గుర్తుకు లేదు. సో అదేమైందంటే పొంగి బయటపడేసి బయటపడ్డ తర్వాత గ్యాస్ కూడా మొత్తం నేను చాలా వరకు అయితే క్లీన్ చేశానండి. తర్వాత వీడియో తీద్దామనేసి అయితే ఐడియా వచ్చింది. సో నేను అందుకోసం అయితే దానికి చుట్టూరా పడ్డది మొత్తం కూడా క్లీన్ చేసేసాను. ఎందుకంటే మళ్ళీ బర్నర్ ఖరాబ్ అయిపోతుందేమో అనేసి. సో మొత్తం పొంగిపోయిందండి. పొంగిపోయి గ్యాస్ అయితే ఆఫ్ అయిపోయింది. అది నేను చూసుకోలేదు. దాదాపు ఒక 15 మినిట్స్ తర్వాత నేను లోపలికి వచ్చాను. ఎందుకంటే నేను పప్పు సిమ్లోనే పెట్టాను కదా అనేసి అయితే నార్మల్గా అయితే కూర్చున్నాను. దానివల్ల నేను ఫుల్ పెట్టాననే విషయం మర్చిపోయాను. అసలు నాకు ఏం మాత్రం స్మెల్ కానీ ఏమీ రాలేదండి. మొత్తం కిటికీస్ కూడా అన్నీ క్లోజ్ చేసే ఉన్నాయి, ఏవి ఓపెన్లో కూడా లేదు. అసలు ఆ టైంలో ఇంట్లో ఎవ్వరు లేరు. అది కొంచెం లక్ అయిందని చెప్పాలి. నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది.
ఏంటో ఈ మధ్యలో నాకు అన్నీ కూడా ఇలాంటి
ప్రమాదాలే అవుతున్నాయి. మొన్నేమో వాషింగ్ మిషన్, ఈరోజేమో గ్యాస్. ఏంటో నా కోసం యమధర్మరాజు కొంచెం గట్టిగానే ట్రై చేస్తున్నట్టుగా అయితే అనిపిస్తుంది. ఇలా అయితే అయిందండి. తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత నేను లోపలికి వచ్చి చూసేసరికి పప్పు దగ్గరకు వచ్చి కలుపుదాం అంటే ఏమైనా పొంగొచ్చిందా ఉడికిందా అనేసి ఇలా చూద్దామని వచ్చేసరికి గ్యాస్ అయితే ఆఫ్ అయిపోయి ఉన్నది. నాకు ఎప్పుడు ఆఫ్ అయిపోయిందో ఏంటో కూడా తెలియదు. పక్కకు పడ్డది కూడా మొత్తం ఎండిపోయి అయితే ఉంది. అంటే చాలాసేపు అవుతుందని నాకు అర్థమైపోయింది. వెంటనే కిటికీలన్నీ కూడా ఓపెన్ చేసేసాను. అప్పుడు మనం దగ్గరికి వచ్చి చూస్తే తప్ప స్మెల్ అనేది బయటికి తెలియట్లేదు. నాకు మెయిన్ బెనిఫిట్ అయింది ఏంటంటే మా హౌస్ అనేది చాలా ఎత్తుగా అయితే ఉంటుంది కదండి. లోపల ఈ కిచెన్ ఏదైతే ఉందో ఆ కిచెన్ అనేది క్లోజ్ అయి ఉండేవి గోడలు మొత్తం కూడా కొంచెం గోడలు గ్యాప్ ఉంటుంది. దానివల్ల అది మొత్తం హాల్లోకి అయితే అట్లా వచ్చిందనేసి అయితే చెప్పాలి. దానివల్ల ఏమైపోలేదేమో అనిపించింది. ఆ టైంలో లైట్ కూడా ఆన్లోనే ఉంది. ఏదైనా అయ్యుంటే ఎలా ఉండేదో ఆలోచించుకోవడానికే భయం వేస్తుంది. ఎందుకంటే దేవుడి రూమ్ కూడా మాది అందులోనే ఉంటుంది, కిచెన్లోనే ఒక సెల్ఫ్లో అయితే దేవుడికి అయితే పెట్టుకున్నాను. సో దానివల్ల నాకు ఆలోచించుకోవడానికి కూడా చాలా భయం అయింది. మొత్తానికైతే పెద్ద ప్రమాదమే తప్పిందనేసి అయితే చెప్పాలి. నాకైతే ఇంకొకసారి నేను ఎప్పుడు గ్యాస్ మీద ఏది పెట్టినా కూడా అసలు అక్కడి నుంచి కదలకుండా దాని ముందే ఉండాలనేసి అయితే గట్టిగా నిర్ణయించుకున్నా. ఎందుకంటే చెప్పలేం కదండి, ఇప్పుడంటే అదృష్టం బాగుంది కాబట్టి ఏమీ అవ్వకుండా అయితే ఇలా అయితే జరిగిపోయింది. బట్ ఏదైనా అయ్యుంటే తలుచుకోవడానికే భయమేస్తుంది. అందుకోసం కొంచెం ఇక మీద నుంచి జాగ్రత్తగా అయితే ఉండాలనుకుంటున్నాను. ఇది మాత్రమే కాదండి, మా గ్యాస్ మొద్దు సిలిండర్ ఏదైతే ఉంటుందో దాని దగ్గర రెగ్యులేటర్ దగ్గర స్మెల్ అనేది వస్తుంది. అది ఎందుకు వస్తుందో నాకు అసలు అర్థం అవ్వట్లేదు. అంటే మనం అది కింద ఆఫ్ చేసి, అంటే గ్యాస్ ఆఫ్ చేసినప్పుడు కింద కూడా ఆఫ్ చేయడం వల్ల అట్లా స్మెల్ వస్తుందా, లేకపోతే దేనివల్ల స్మెల్ అనేది అట్లా ఊరికే గ్యాస్ స్మెల్ వస్తుందో, అంటే ఏదైనా ప్రమాదమా, అది ఎవరైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి ప్లీజ్.
అక్కడ ఎప్పటికీ స్మెల్ వస్తూనే ఉంది. గ్యాస్ కిచెన్లోకి వస్తే చాలు స్మెల్ వస్తుంది, కిచెన్లోకి వస్తే చాలు స్మెల్ వస్తుంది. అసలు ఎక్కడ కూడా పైపు ఏమన్నా డ్యామేజ్ అయిందా అని కూడా చూసాను, ఎక్కడా లేదు. బట్ ఎందుకో అక్కడ ఓన్లీ రెగ్యులేటర్ దగ్గర మాత్రమే ఆ స్మెల్ అనేది తెలుస్తుంది. ఎందుకు జరుగుతుందో మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.